Welcome to Sri Veda Murali Physics Guru Kakinada YouTube channel. నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో నేను మీతో డిస్కస్ చేశాను ఏంటంటే, మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసినటువంటి క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ ఇస్తానని. ఈరోజు మనం 3 క్వశ్చన్స్కి సంబంధించి డిస్కషన్ అనేది చేద్దాం. ఈ 3 క్వశ్చన్స్ కూడా ఒకే కాన్సెప్ట్ మీద బేస్ అయినటువంటి క్వశ్చన్స్. కాంతి లెసన్లోని అంటే లైట్ అనే చాప్టర్లోని దర్పణాలు అనగా మిర్రర్స్ అనే టాపిక్ నుంచి ఈ 3 క్వశ్చన్స్ మిమ్మల్ని అడగడం జరిగింది. ఈ 3 క్వశ్చన్సే కాకుండా ఈ మిర్రర్స్ గురించి ఎగ్జామ్లో అది రైల్వే అయినా, ఎస్ఐ అయినా, కానిస్టేబుల్ అయినా, సమ్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే క్వశ్చన్స్ అనేవి ఎలా వచ్చినా సరే మీరు ఆన్సర్ చేసే విధంగా నేను దా కాన్సెప్ట్ సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ అంబులెన్స్పై అక్షరాలు తిరగేసి రాయడానికి కారణం, reason for writing letters upside down on the ambulance. అంటే మన రియల్ లైఫ్లో అంబులెన్స్ని చూసినప్పుడు దాని మీద అక్షరాలు అనేవి అంటే నిటారుగా కాకుండా కొంచెం వెరైటీగా రాసి ఉంటాయి. అంటే అలా ఎందుకు రాసి ఉంటాయని చెప్పేసి మనకి క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అర్థం అవ్వాలంటే గుర్తుపెట్టుకోండి, కాన్సెప్ట్ని ముందు మీరు వినాలి. మనకి కాంతి అనే ఒక చాప్టర్ ఉంటుంది ఫిజిక్స్లో. కాంతి అంటే ఇంగ్లీష్లో ఏంటంటే లైట్. ఈ లైట్ అనే టాపిక్లోని దర్పణాలు అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. దర్పణాలు అంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే మిర్రర్స్. దర్పణాలు ముఖ్యంగా ఎన్ని రకాలుగా ఉంటాయంటే 3 రకాలుగా ఉంటాయి. అందులో ఫస్ట్ది ఏంటంటే సమతల దర్పణం. సమతల దర్పణం. ఈ సమతల దర్పణానికి మరొక పేరు ఏంటంటే ప్లేన్ మిర్రర్ అంటారు. ఏమంటారండి? Plane mirror. అలాగే సెకండ్ వన్ ఏంటంటే కాన్కేవ్ మిర్రర్. దీన్నే తెలుగులో ఏమంటారంటే పుటాకార దర్పణం. పుటాకార దర్పణం. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే కాన్కేవ్ మిర్రర్ అంటారు. ఏమంటారండి? Concave mirror. అలాగే మూడవది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కుంభాకార దర్పణం. కుంభాకార దర్పణం. కుంభాకార దర్పణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే కాన్వెక్స్ మిర్రర్ అంటారు. ఏమంటారండి? Convex mirror. Plane mirror, concave mirror and convex mirror. అయితే ఈరోజు మనం ఓన్లీ 2 మిర్రర్స్ గురించి మాత్రమే డిస్కస్ చేద్దాం. ఆ 2 మిర్రర్స్ ఏంటంటే ఒకటి ప్లేన్ మిర్రర్.
రెండు కాన్వెక్స్ మిర్రర్. మొట్టమొదటి దర్పణం ఏంటో ఆల్రెడీ నేను చెప్పాను. ఏంటంటే అది సమతల దర్పణం. ఈ సమతల దర్పణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో కూడా మీకు చెప్పాను. ఏంటండి? Plane mirror. ఏంటండి? Plane mirror. ఇంకొక దర్పణం ఏంటంటే కుంభాకార దర్పణం. కుంభాకార దర్పణం దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే కాన్వెక్స్ మిర్రర్ అంటారండి. ఏమంటారండి? Convex mirror. ఈ దర్పణాలు అనేవి కాంతి యొక్క పరావర్తన ధర్మం ఆధారంగా పనిచేస్తాయి. అంటే the working principle of the mirrors mainly based upon the reflection of light on the surface of the mirrors. అంటే ఈ దర్పణాలు అనేవి కాంతి యొక్క ఏ ధర్మం ఆధారంగా పనిచేస్తాయని క్వశ్చన్ ఇస్తే మీరు ఏం ఆన్సర్ చేయాలి? కాంతి పరావర్తన ధర్మం ఆన్సర్ చేయాలి. అంటే రిఫ్లెక్షన్ ఆఫ్ లైట్ అనేదాన్ని ఆన్సర్ చేయాలి. అసలు సమతల దర్పణం అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా చూసారా సమతల దర్పణాన్ని? సమతల దర్పణం అంటే ఏంటో తెలుసా మీకు? మన అందం ఎలా ఉందో అర్ధరహితంగా అనేక సార్లు రోజు మనం చూసుకుంటూ ఉంటాం ఇంటి దగ్గర. ఎందులో అండి? అద్దంలో. అంటే మనం రోజు ఉపయోగించే అద్దాన్ని సైన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమంటారంటే సమతల దర్పణం అంటారు. ఏమంటారండి? ఈ సమతల దర్పణానికి మరొక పేరు ఏంటంటే దీన్ని టేబుల్ మిర్రర్ అంటారు. అంటే plane mirror is also called as table mirror. దీనికి గల మరొక పేరు ఏంటండి? టేబుల్ మిర్రర్ అంటారు. Convex mirror is also called as rear view mirror. Convex mirror is also called as rear view mirror. అలాగే ఈ మిర్రర్ అనేది ఎందుకు ఉపయోగిస్తామో మనం చెప్పాం. అంటే ఇంటి దగ్గర మన ముఖం ఎలా ఉంది ఏంటో చూసుకోవడానికి ఉపయోగించే దర్పణమే సమతల దర్పణం. ఈ సమతల దర్పణానికి సంబంధించి మీకు ఫస్ట్ పాయింట్ చాలా క్లారిటీగా చెప్తాను, వినండి. ఇప్పుడు మనం రియల్గా చూసేది ఏంటంటే వస్తువు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను వస్తువు, నేను అద్దంలో అంటే టేబుల్ మిర్రర్లో నా ఫేస్ ఎలా ఉందో చూసుకుంటున్నప్పుడు లోపల ఫామ్ అవుతుంది కదా అద్దంలో, దాన్ని ఇమేజ్ అంటారు. ఇమేజ్ అంటే ప్రతిబింబం. నేను రియల్గా కనిపిస్తే అది ఆబ్జెక్ట్ అనాలి, మిర్రర్లో కనిపిస్తుందని ఇమేజ్ అనాలి. తెలుగులో దాన్ని ఏమంటారంటే గుర్తుపెట్టుకోండి, ప్రతిబింబం అంటారు. ఈ సమతల దర్పణంలో మనం చూసుకుంటే ఏం జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, వస్తువు పరిమాణము ప్రతిబింబ పరిమాణము రెండు సమానంగా ఉంటాయి. రెండు సమానంగా ఉంటాయి. In plane mirror the size of an object is equal to the size of an image. అంటే వస్తువు పరిమాణం ప్రతిబింబ పరిమాణం సమానంగా ఉంటాయంటే ఏంటి దాని మీనింగు? ఫర్ ఎగ్జాంపుల్ మన మిర్రర్లో మన ఫేస్ ఎలా ఉందో చూసుకున్నాం అనుకోండి, మనం ఎంతైతే సైజ్ ఉంటుందో అంతే సైజ్ ఉన్నటువంటి ఇమేజ్ ఫామ్ అవుతుంది. ఇంకా మీకు క్లారిటీగా అర్థం అవ్వాలంటే దీని గురించి డిస్కస్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ కుంభాకార దర్పణాన్ని ఎక్కడ ఉపయోగిస్తారో తెలుసా మీకు?
తెలుసా అండి? ఈ కుంభాకార దర్పణాన్ని ఎక్కడ ఉపయోగిస్తారంటే మన వెహికల్స్కి ఉంటాయి. అంటే వెనక నుంచి వచ్చే వాహనాలను చూడడానికి వాహనాలకి అమర్చేటువంటి దర్పణం ఏంటంటే కుంభాకార దర్పణం. అందుకే ఈ కుంభాకార దర్పణానికి మరొక పేరు ఏంటంటే back view mirror. Convex mirror is also called as back view mirror. అంటే కాన్వెక్స్ మిర్రర్కి మరొక పేరు ఏంటండి? Back view mirror. ఎందుకని? వెనక ఉన్న వాటిని చూడడానికి ఉపయోగించే మిర్రర్ కాబట్టి. మరి ఫర్ ఎగ్జాంపుల్ నేను బండి మీద వెళ్తాను అనుకోండి. బండి మీద వెళ్తున్నప్పుడు నా బండికి వెనక నుంచి వచ్చే వాహనాన్ని చూడడానికి ఏ మిర్రర్ సెట్ చేసి ఉంటుందండి? Convex mirror. అయితే నేను బండి మీద వెళ్తున్నప్పుడు వెనకాల ఒక లారీ అనేది వస్తుందని అనుకుంటే ఆ లారీ యొక్క ప్రతిబింబం అనేది నా వెహికల్కి ఉన్నటువంటి కాన్వెక్స్ మిర్రర్లో కనిపిస్తుంది. మరి ఆ ప్రతిబింబం అనేది వస్తువు యొక్క పరిమాణం కంటే చిన్నగా ఉంటుంది. అంటే ఏంటి? రియల్గా లారీ అనేది చాలా పెద్దగా ఉంటుంది, కానీ మనకి కుంభాకార దర్పణంలో కనిపించే ప్రతిబింబం మాత్రం చిన్నగా ఉంటుంది. అందుకనే వస్తువు పరిమాణము ప్రతిబింబ పరిమాణం రెండు సమానంగా ఉండవు. In the case of convex mirror both the size of an object and the size of image are not same or not equal. అంటే రెండు సమానంగా ఉండవు. కానీ సమతల దర్పణంలో ఏంటి? వస్తువు పరిమాణం ప్రతిబింబ పరిమాణం రెండు సమానంగా ఉంటాయి. ఇక్కడ వస్తువు పరిమాణము ప్రతిబింబ పరిమాణము సమానంగా ఉండదు. అంటే ఇమేజ్ సైజు ఆబ్జెక్ట్ సైజు ఒకేలా ఉండదు. ఖచ్చితంగా ఇమేజ్ అనేది ఆబ్జెక్ట్ కంటే చిన్నది ఉంటుంది, అంటే స్మాల్. అంటే the size of image is always small to the comparing to the size of an object. అంటే వస్తువు యొక్క పరిమాణంతో పోలిస్తే ప్రతిబింబ యొక్క పరిమాణం చిన్నగా ఉంటుంది. అందుకే రియల్గా లారీ చాలా పెద్దది ఉంటుంది, కానీ కాన్వెక్స్ మిర్రర్లో కనిపించేటువంటి ప్రతిబింబం చాలా చిన్నగా ఉంటుంది. అందుకనే కుంభాకార దర్పణంలో వస్తు పరిమాణము ప్రతిబింబ పరిమాణం రెండు సమానంగా ఉండవు. కానీ మన ప్లేన్ మిర్రర్లో అలా కాదు. మన ఫేస్ ఎంత ఉందనుకోండి, మరి మన ఫేస్ ఎంత ఉన్నప్పుడు ప్లేన్ మిర్రర్లో మన ఫేస్ ఇలా చూసుకుంటున్నప్పుడు ఇంతే కనిపిస్తుంది తప్ప ఇంత ఏం కనిపించదు కదా, అలాగని పెద్దది కనిపించదు కదా. అందుకని వస్తు పరిమాణము ప్రతిబింబ పరిమాణము సమతల దర్పణంలో సమానంగా ఉంటాయి. ఈ ఫస్ట్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సమతల దర్పణంలో వస్తువు పరిమాణము ప్రతిబింబ పరిమాణము రెండు సమానంగా ఉంటాయి. కానీ కుంభాకార దర్పణంలో వస్తువు పరిమాణము ప్రతిబింబ పరిమాణము రెండు సమానంగా ఉండవు. అలాగే కుంభాకార దర్పణాన్ని ఎక్కడ ఉపయోగిస్తారంటే వెనక నుంచి వచ్చే వాహనాలను చూడడానికి ఉపయోగిస్తారు. అందుకే కుంభాకార దర్పణం మరొక పేరు ఏంటంటే back view mirror. Convex mirror is also called as convex mirror, where plane mirror is also called as table mirror. Table mirror. అలాగే సమతల దర్పణాన్ని ఎక్కడ ఉపయోగిస్తారంటే పెరిస్కోప్లో ఉపయోగిస్తారండి. ఎక్కడ ఉపయోగిస్తారండి? పెరిస్కోప్లో ఉపయోగిస్తారు. అంటే పెరిస్కోప్ అంటే తెలుసు కదా మీకు, జెడ్ షేప్లో ఉంటుంది. శత్రు సైనికుల ఉనికిని గుర్తించడానికి దీన్ని ఉపయోగిస్తారు. అలాగే కెలైడోస్కోప్లో కూడా ఉపయోగిస్తారు. దీన్ని ఎక్కడ ఉపయోగిస్తారండి? కెలైడోస్కోప్.
కెలైడోస్కోప్ అంటేనే మనకు బొమ్మరిల్లు సినిమాలోని జెనీలియా సోఫా సెట్లో కూర్చుని సిద్ధు చూసావా అని చెప్పేసి ఎలా చూస్తుంటో చూసారా? అంటే లోపల కలర్ఫుల్ ప్యాటర్న్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి, వాటిని మనం కెలైడోస్కోప్ అంటారు. అంటే పెరిస్కోప్లో ఉపయోగించే దర్పణం ఏంటి? సమతల దర్పణం. కెలైడోస్కోప్లో ఉపయోగించే దర్పణం కూడా ఏంటండి? సమతల దర్పణం. అలాగే వెనక నుంచి వచ్చే వాహనం చూడడానికి ఉపయోగించే దర్పణం ఏంటండి? కుంభాకార దర్పణం. అలాగే ఇది ఎక్కడ ఉపయోగిస్తారంటే మీరు ఎప్పుడైనా మెట్రో స్టేషన్స్లో చూస్తేనే మన స్టెప్స్ దిగేటప్పుడు కార్నర్లో ఒక మిర్రర్ ఉంటుంది ఉబ్బెత్తుగా, అంటే అవుటర్ సర్ఫేస్ చాలా ఉబ్బెత్తుగా ఉన్నట్టు ఉంటుంది, అదే కాన్వెక్స్ మిర్రర్. అలాగే రోడ్డు యొక్క టర్నింగ్స్ దగ్గర కూడా అమర్చేటువంటి దర్పణం ఏంటంటే కుంభాకార దర్పణం. అంటే ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు రహదారి వంపుల వద్ద ఏర్పాటు చేసేటువంటి మిర్రర్ ఏంటంటే కాన్వెక్స్ మిర్రర్. అలాగే తాజ్మహల్ చూడడానికి ఆగ్రా కోటలో ఉంచినటువంటి దర్పణం ఏంటంటే కుంభాకార దర్పణం. అలాగే మనం చూడండి, మీరు ఎప్పుడైనా సరే ఏటీఎం మిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏటీఎం పిన్ టైప్ చేసేటప్పుడు అక్కడ ఏటీఎం గ్లాస్ ఉంటుంది, అలా ఉబ్బెత్తుగా ఉండేటువంటి ఒక గ్లాస్ ఉంటుంది కదా ఏటీఎం గ్లాసు, ఆ ఏటీఎం గ్లాస్ కూడా కాన్వెక్స్ మిర్రరే. అలాగే ఇంకా మీరు తెలుసుకోవాలి ముఖ్యమైన పాయింట్, మన కూలింగ్ గ్లాస్ ఉంటాయి కదా, స్పెట్స్ అవుటర్ సర్ఫేస్ ఉబ్బెత్తుగా ఉంటాయి కదా, అవి కూడా ఏంటి? కాన్వెక్స్ మిర్రరే. అలాగే మన స్పూన్ తీసుకున్నప్పుడు ఇలా కాకుండా ఇలా తీసుకున్నాం అనుకోండి, ఉబ్బెత్తుగా ఉంటుంది చూడ, the outer portion of the spoon is also acts as convex mirror. అంటే కుంభాకార దర్పణంలో ఏం జరిగిందంటే వస్తువు పరిమాణము ప్రతిబింబ పరిమాణం ఎప్పుడు సమానంగా ఉండదు, ప్రతిబింబం ఎప్పుడు కూడా వస్తువు కంటే చిన్నగానే ఉంటుంది. ఫస్ట్ మీరు ఈ డేటా తెలుసుకోవాలి. అయితే దర్పణాల గురించి ఇంకా చాలా కాన్సెప్ట్ ఉంటుంది. అంటే మిథ్యా ప్రతిబింబం అని, నిజ ప్రతిబింబం అని, తెర మీద చూపగలమా చూపలేమని, అది నిటారు ప్రతిబింబమా తలకిందుల ప్రతిబింబం అని చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి. అవన్నీ ఇప్పుడు నేను మీ దిక్కు ఇక్కడ డిస్కస్ చేయను, ఎందుకంటే డిస్కస్ చేస్తే చాలా టైం పడుతుంది ఈ 3 క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి. కాబట్టి ఈ 3 క్వశ్చన్స్కి సరిపోయేంత డేటా మాత్రం నేను ఇప్పుడు మీకు ఇచ్చాను అన్నమాట. అందులోనే మీరు తీసుకోవాల్సింది ఇది. చూడండి, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి? సమతల దర్పణంలో వస్తువు పరిమాణం ప్రతిబింబ పరిమాణం రెండు సమానంగా ఉంటాయి. కానీ కుంభాకార దర్పణంలో వస్తువు పరిమాణం ప్రతిబింబ పరిమాణం రెండు సమానం. కానీ మనం రోజు చూసుకునేటువంటి దర్పణం మనల్ని మోసం చేస్తుందండి. ఏ విధంగా? మనం అద్దంలో మన ఫేస్ ఎలా ఉందో చూసుకున్నప్పుడు అద్దం మనల్ని ఎలా మోసం చేస్తుందంటే, యాక్చువల్గా అద్దంలో ఇమేజ్ ఎప్పుడు ఎలా పడుతుందంటే కుడి ఎడమగాను ఎడమ కుడిగాను పడుతూ ఉంటుంది అనమాట. అంటే రైట్ సైడ్ ఉన్నది లెఫ్ట్ ఉన్నట్టు, లెఫ్ట్ సైడ్ ఉన్నది రైట్ పడినట్టు చూపిస్తున్నారు. దీన్ని గుర్తుపెట్టుకోండి, ప్రతిబింబము పార్శ్వ విలోమం చెందుతుంది అంటారు. అంటే గుర్తుపెట్టుకోండి, ప్రతిబింబము పార్శ్వ విలోమం చెందుతుంటే దాని మీనింగ్ ఏంటండి? Lateral inversion image is formed in the plane mirror. అంటే లాటరల్ ఇన్వర్షన్ అంటే కుడి ఎడమగాను ఎడమ కుడిగాను ఉండేటట్లు చూపించేటువంటి ప్రతిబింబం అన్నమాట. అందుకనే చూడండి, ఈ రెండు దర్పణాలు ఇంచుమించుగా ఒకటే, కానీ బోత్ are not same. దీనికి దీనికి ఉన్నటువంటి చిన్న తేడా ఏంటంటే ఇక్కడ వస్తువు పరిమాణం ప్రతిబింబ పరిమాణం రెండు సమానంగా ఉంటాయి, కానీ ఇక్కడ రెండు సమానంగా ఉండవు, రెండు సమానంగా ఉండవు. మరి ఈ క్వశ్చన్కి ఏంటి కాన్సెప్ట్ అంటే మీకు ఏం చెప్పాను, సమతల దర్పణంలో ప్రతిబింబం పార్శ్వ విలోమం చెందుతుందన్నాం. అయితే మనకి ఇంగ్లీష్లో మొత్తం ఎన్ని ఆల్ఫాబెట్స్ ఉన్నాయండి? 26 ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. ఈ 26 ఆల్ఫాబెట్స్ని క్యాపిటల్ లెటర్స్ రాసి మన సమతల దర్పణంలో ఈ విధంగా చూసామనుకోండి, మనకి యాజ్ it ఈజ్గా కనిపించే అక్షరాలు ఎన్ని ఉంటాయని అడుగుతాడు. అంటే సమతల దర్పణంలో ఇంగ్లీష్లో ఉన్నటువంటి 26 అక్షరాలను చూసినప్పుడు ఎన్ని ఆంగ్ల అక్షరాలు యథావిధిగా కనిపిస్తాయి అంటాడు. ఎన్ని ఆంగ్ల అక్షరాలు యథావిధిగా కనిపిస్తాయి అంటే గుర్తుపెట్టుకోండి 11. అంటే in plane mirror how many letters in the alphabet will show the lateral symmetry means only 11 letters. ఆ 11 లెటర్స్ ఏంటో కూడా మీరు గుర్తుపెట్టుకుంటే రీజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మీకు ఉపయోగపడతాయి. 11 లెటర్స్ ఏంటండి గుర్తుపెట్టుకోండి, ఇదిగోండి AOT H I M O T U V W X Y. ఈ 11 అక్షరాలు మాత్రమే పార్శ్వ విలోమం చెందవు. మిగతా అక్షరాలన్నీ కుడి ఎడమ వైపు ఉన్నట్టు కనిపిస్తాయి, ఎడమ వైపున కుడి వైపు ఉన్నట్టు కనిపిస్తాయి. ఇప్పుడు మనకి అంబులెన్స్ పై అక్షరాలు తిరగేసి రాయడానికి కారణం ఏంటని అడిగాడు. అయితే చూడండి, ఒకవేళ ఇదే క్వశ్చన్ ఇస్తారని గ్యారంటీ లేదు, రేపు పొద్దున మిమ్మల్ని మధ్యాహ్నం అడగచ్చు. అంబులెన్స్ పై ఎన్ని ఆంగ్ల అక్షరాలు యథావిధిగా రాయబడి ఉంటాయని అడిగాడు అనుకోండి, అంటే ఎన్ని ఆంగ్ల అక్షరాలు పార్శ్వ విలోమం చెందవని అడిగాడు అనుకోండి, how many letters in the word ambulance are not lateral inversion అని చెప్పేసి అడిగాడు అనుకోండి క్వశ్చన్. అప్పుడు ఆన్సర్ చేయాలనుకోండి, ఫస్ట్ మీకు ఏం తెలియాలంటే అంబులెన్స్ స్పెల్లింగ్ తెలియాలి. అంబులెన్స్ స్పెల్లింగ్ ఏంటిని? AMBULANCE. ఇందులో పార్శ్వ విలోమం చెందవని ఏంటి ఆల్రెడీ చెప్పాను. ఏ అనేది యాస్టీస్ పడుతుంది, అలాగే ఎం ఉంటుంది, ఇక్కడ ఎం ఉంటుంది కదా చూసారు కదా, అలాగే యు ఉంటుంది, ఏ ఉంటుంది. ఈ 4 అక్షరాలని అంబులెన్స్ మీద ఇలాగే రాస్తారు, కానీ మిగతా ఆంగ్ల అక్షరాల్ని ఇలా రాయరు. ఇప్పుడు బి ఇలా ఉంది కదండి బి, కానీ అంబులెన్స్లో బి ఇలా రాస్తారు. ఎందుకని ఇలాగే రాశారు అనుకోండి, ఈ సమతల దర్పణంలో కానీ కుంభాకార దర్పణంలో కానీ ఎడమ అక్షరాలు యొక్క ప్రతిబింబం ఎప్పుడు కూడా పార్శ్వ విలోమం చెందుతుంది, అంటే కుడి ఎడమగా పడుతుంది. కాబట్టి వెనకాల వచ్చేటువంటి పాసెంజర్కి గుర్తుపెట్టుకోండి, వెనకాల వచ్చే అంబులెన్స్ ముందు వెళ్తున్నటువంటి ప్రయాణికుడికి చూసేటువంటి కుంభాకార దర్పణంలో ఇలా కానీ సెట్ చేయలేదనుకోండి, తిరగేసి పడ్డాయి అనుకోండి, ఆ పదం ఏంటో మనకు తెలియలేదనుకోండి, వచ్చి అంబులెన్స్ అని మనం గుర్తించలేం. అందుకనే అంబులెన్స్లో ఏం చేస్తారంటే ఏ అక్షరాలు అయితే పార్శ్వ విలోమం చెందుతాయో వాటిని గుర్తుపెట్టుకొని రివర్స్లో రాస్తారు. అప్పుడు మిర్రర్లో మళ్ళీ అది లెఫ్ట్ ఉన్నది రైట్ పడుతుంది కాబట్టి ఆ పదం అంబులెన్స్ అని చెప్పేసి ముందు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుడి యొక్క బండి యొక్క కుంభాకార దర్పణంలో దాని ప్రతిబింబం కనిపిస్తుంది కాబట్టి వచ్చి అంబులెన్స్ అని గుర్తించి దానికి వెంటనే సైడ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే గుర్తుపెట్టుకోండి, అంబులెన్స్ పై అక్షరాలు తిరగేసి రాయడానికి గల కారణం ఏంటంటే ప్రతిబింబం పార్శ్వ విలోమం చెందుతుంది కాబట్టి తిరిగేసి రాస్తారు. అంటే lateral inversion image formed in plane mirror and also in convex mirror. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతిబింబం పార్శ్వ విలోమం చెందుతుందంటే దాని అర్థం ఏంటంటే కుడి ఉన్నది కుడివైపు ఉన్నది ఎడమవైపు పడుతుందని దాని మీనింగ్. ఓకేనా, అర్థమైందా? దర్పణాల మీద ఆధారపడి ఉన్నటువంటి మరొక క్వశ్చన్ మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన క్వశ్చన్ ఏంటంటే ఆవర్ధనము. ఆవర్ధనాన్ని ఇంగ్లీష్లో మ్యాగ్నిఫికేషన్ అంటారు. అందువల్ల దీన్ని ఎం అనే అక్షరంతో సూచిస్తారు. అసలు ఆవర్ధనం అంటే ఏంటంటే ప్రతిబింబ పరిమాణానికి మరియు వస్తువు పరిమాణానికి మధ్య గల నిష్పత్తి. ప్రతిబింబ పరిమాణానికి వస్తువు పరిమాణానికి మధ్య గల నిష్పత్తిని ఏమంటారండి? ఆవర్ధనము అంటారు. అంటే magnification is the ratio of the size of an image to the size of an object. అంటే మనం క్లియర్గా చెప్పాలంటే మ్యాగ్నిఫికేషన్ అంటే దాని అర్థం ఏంటంటే ప్రతిబింబ పరిమాణానికి మరియు వస్తువు పరిమాణానికి మధ్య గల నిష్పత్తి. అంటే ప్రతిబింబ పరిమాణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే సైజ్ ఆఫ్ ఇమేజ్ అంటారు. వస్తువు పరిమాణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే సైజ్ ఆఫ్ ఆబ్జెక్ట్ అంటారు. అంటే magnification is the ratio of size of an image to size of an object. లేదా ఇంకొక రకంగా ఎలా చెప్తారంటే ప్రతిబింబ దూరానికి వస్తువు దూరానికి మధ్య గల నిష్పత్తినే ఆవర్ధనం అంటారు. Magnification is the ratio of image distance to object distance. ఈ లైట్ అనే చాప్టర్లోని గుర్తుపెట్టుకోండి, వస్తువు దూరాన్ని ఎప్పుడు కూడా యు అనే అక్షరంతో సూచిస్తారు. ప్రతిబింబ దూరాన్ని ఎప్పుడు కూడా వి అనే అక్షరంతో సూచిస్తారు. అంటే ఫైనల్గా మనకి మ్యాగ్నిఫికేషన్ అంటే ఏమర్థమైందండి? వి బై you. అంటే ఎం ఈక్వల్ టు మనం చెప్పాలంటే size of image by size of object equal to V by U. V అంటే ఇమేజ్ డిస్టెన్స్, you అంటే ఆబ్జెక్ట్ డిస్టెన్స్. అందుకనే మ్యాగ్నిఫికేషన్కి ఈక్వేషన్ ఏమవుతుంది? Magnification equal to V by U అవుద్ది. అందుకనే ఆప్షన్ 1 ఏముంది? వి బై you ఉంది. ఆప్షన్ 2 ఏమో you by వి ఉంది. ఆప్షన్ 3 ఏమో వి మైనస్ you ఉంది. ఆప్షన్ 4 ఏమో వి ఉంది. అందుకనే మ్యాగ్నిఫికేషన్ అంటే ఏంటండి? Magnification is the ratio of image distance to ఆబ్జెక్ట్ డిస్టెన్స్, అంటే ప్రతిబింబ దూరానికి వస్తువు దూరానికి మధ్య గల నిష్పత్తినే ఆవర్ధనం అంటారు. కాబట్టి ఎంకి ఈక్వేషన్ ఏముంది? V by U. అలాగే మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసినటువంటి దర్పణాలకు సంబంధించి మరొక క్వశ్చన్ ఏంటంటే, కుంభాకార దర్పణం యొక్క ఆవర్ధనం అంటే మ్యాగ్నిఫికేషన్ ఆఫ్ కాన్వెక్స్ మిర్రర్. అంటే ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చింది? M greater than 1, second option M less than 1, third option M equal to 1, fourth option M greater than or equal to 1. Already నేను ఇప్పుడే మీకు చెప్పాను ఏంటంటే ఆవర్ధనం అంటే ఏం చెప్పానండి? ఆవర్ధనం అంటే చెప్పింది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ప్రతిబింబ పరిమాణానికి మరియు వస్తువు పరిమాణానికి మధ్య గల నిష్పత్తిని ఆవర్ధనం అంటారు. Magnification is the ratio of image size to object size. అందుకనే ఎం ఈక్వల్ మీకు ఏం చెప్పానండి? M equal to size of an image by size of an object. ఇది ఏ దర్పణం అని ఇచ్చాడండి? కుంభాకార దర్పణం అని చెప్పేసి క్వశ్చన్ ఇచ్చాడు. అంటే కుంభాకార దర్పణాన్ని ఎక్కడ ఉపయోగిస్తారో నేను ఆల్రెడీ మీకు క్లియర్గా చెప్పాను. ఏంటి, వెనక నుంచి వచ్చే వాహనాలను చూడడానికి వాహనాలకి అమర్చేటువంటి దర్పణం ఏంటంటే కుంభాకార దర్పణం. మరి కుంభాకార దర్పణంలో ఏర్పడే ప్రతిబింబం ఎప్పుడూ కూడా వస్తువు యొక్క పరిమాణం కంటే చిన్నగా ఉంటుందని డిస్కస్ చేసాం. ఎందుకంటే మనం బండి మీద వెళ్తున్నప్పుడు మన వెనక లారీ వస్తుంటే ఆ లారీ యొక్క ప్రతిబింబం మన బండికి ఉన్నటువంటి కుంభాకార దర్పణంలో అంటే కాన్వెక్స్ మిర్రర్లో పడుతుంది. మరి ఆ ప్రతిబింబం యొక్క పరిమాణం అనేది వస్తువు యొక్క పరిమాణంతో పోలితే చాలా చిన్నగా ఉంటుంది. అంటే లారీ అనేది వస్తువు, ఈ లారీ అనేది చాలా పెద్దది ఉంటుంది, కానీ దర్పణంలో ఈ లారీ యొక్క ప్రతిబింబం చాలా చిన్నగా ఉంటుంది. అందుకనే గుర్తుపెట్టుకోండి, ప్రతిబింబ పరిమాణం ఎప్పుడూ చిన్నగా ఉంటుంది, వస్తువు పరిమాణం కూడా ఎప్పుడు కూడా పెద్దగా ఉంటుంది కుంభాకార దర్పణానికి సంబంధించి. కాబట్టి ఈ వాల్యూ గుర్తుపెట్టుకోండి, చిన్న విలువ ఉండి ఈ వాల్యూ పెద్ద విలువ ఉంటే, అంటే పైన వాల్యూ స్మాల్ వాల్యూ ఉండి కిందన్న వాల్యూ బిగ్ వాల్యూ ఉంటే ఆన్సర్ ఎప్పుడు కూడా మనకి 0 పాయింట్ మీదే కదా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి 2/3 అని ఉంది, ఖచ్చితంగా ఆన్సర్ మనకి 0 పాయింట్ మీదే కదా వస్తుంది. లేదా 4/5 అని ఉంది, అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? 0. ఎందుకని కిందన్న విలువ కంటే పైనున్న విలువ చిన్నగా ఉంటే ఖచ్చితంగా వచ్చే ఆన్సర్ 0 పాయింట్ మీద వస్తుంది. 0 పాయింట్ మీద వచ్చిందంటే అది లెస్ దెన్ 1 అండి, గ్రేటర్ దెన్ 1 అండి, ఈక్వల్ టు 1 అండి. సో 0 కంటే తక్కువ వచ్చింది కాబట్టి, అదే 1 కంటే తక్కువ వచ్చింది కాబట్టి ఆ వాల్యూ ఖచ్చితంగా m less than 1 అవుద్దండి. ఏమవుతుంది? m less than 1 అవుతుంది. అందుకని ఇమేజ్ సైజు చిన్నగా ఉంటుంది ఆబ్జెక్ట్ సైజుతో కంపేర్ చేస్తే. అందువల్ల దీనికి రేషియో ఫైండ్ అవుట్ చేసినప్పుడు వచ్చే రిజల్ట్ అనేది ఒకటి కంటే తక్కువ ఉంటుంది. కాబట్టి ఎం లెస్ దెన్ 1 అనేది మనకి క్వశ్చన్కి ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఇచ్చిన ఆప్షన్లో ఎం లెస్ దెన్ 1 అని ఎక్కడ ఉంది చూడండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చి ఎం గ్రేటర్ దెన్ 1 ఉంది, కాదు. సెకండ్ ఆప్షన్ ఏమొచ్చిందండి? ఎం లెస్ దెన్ 1 ఉంది. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ 2 అనమాట. అంటే కుంభాకార దర్పణం యొక్క ఆవర్తనం ఎల్లప్పుడూ కూడా ఎం లెస్ దెన్ 1 అవుతుంది. Magnification of convex mirror is always m less than 1. Thank you. అలాగే మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.